హాయ్ అండి, welcome back to our channel K V Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మేము ఊరికైతే బయలుదేరుతున్నాము. ఎక్కడికంటే వరంగల్ చిల్పూరుగుట్ట వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ముందుగా రాయచూర్ నుంచి బయలుదేరామండి, కర్ణాటక. రాయచూర్ నుంచి బయలుదేరిన తర్వాత నైట్ బయలుదేరాము. Early morning five o'clock అలా హైదరాబాద్ రీచ్ అయ్యామండి. చూసారా హైదరాబాద్ బస్ స్టాండ్. సో ఇంకా హైదరాబాద్లో దిగిన వెంటనే హన్మకొండ బస్ రెడీగా ఉంది. సో హన్మకొండ బస్ ఎక్కేసి వెళ్తున్నామండి. జనగామ జిల్లా చిల్పూరుగుట్టలో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. సో మనం ఇప్పుడు వరంగల్ హైవే మీద వెళ్తున్నామండి. సో ఇంకా పొద్దునైతే అయిపోయింది. చాలా బాగా ఉందండి క్లైమేట్ అయితే. చూసారా మార్నింగ్ మార్నింగే ఆ పీస్ఫుల్ అనేది ఎంత బాగుందనేది. మీరు కూడా వెళ్ళండి. ఇది మనము ఇప్పుడు చిన్న పెండాల దగ్గర దిగామండి. చూసారా చిన్న పెండాల మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనము ఆటో మాట్లాడుకొని వెళ్ళాలండి చిలుపూరుగుట్టకి. సో ఇక్కడ నుంచి మేమైతే షేర్ ఆటో మాట్లాడుకున్నాము. టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. సో ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ నుంచి ఆటోలో అయితే వెళ్తున్నాము చిలుపూరుగుట్టకు. చిన్న పెండాల నుంచి చిలుపూరుగుట్టకు ఆటోస్ ఒక హాఫ్ అన్ అవర్ లోపు రీచ్ అవుతామండి. చాలా బాగుంది. మధ్యలో ఆ కొండలు, చెట్లు, చిన్న చిన్నగా ఇల్లు, అంటే ఒక విలేజ్ కల్చర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు చాలా మంచిగా జరిగింది. జాబ్ కూడా వచ్చింది, మా అప్పులు కూడా తీరాయి. సో అందుకని నాకైతే చాలా పీస్ఫుల్ ప్లేస్ ఇక్కడ. చూసారా క్లైమేట్ అయితే ఎంత బాగుంది, వాతావరణము పల్లెటూరు వాతావరణం అండి. ఏ మనకు స్మోక్ పొల్యూషన్స్ అలాంటివి ఏం లేకోకుండా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి, మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి వెళ్ళి వచ్చిన తర్వాత. సో ఇంకా మేమైతే ఇక్కడ రూమ్ ఫెసిలిటీస్ అంటే ఇంట్లోనే ఇలాగ మనకు రూమ్ పోర్షన్ లాగా కట్టింటారండి. వెళ్ళ వెళ్ళిన భక్తాదులకి ఫ్రెష్ అప్ అవడానికి, మళ్ళీ స్టే చేయడానికి, ఉండడానికి అండి. సో మేమైతే తీసుకున్నాం ఒక రూము. సో ఇలా ఉంది రూమ్ అనేది. ఏముండవు, ఒక కాటు, టూ చైర్స్, ఇంకా ఇలాగ చార్జర్ పెట్టుకోవడానికి ఇలా ఉన్నాయండి. ఇంకా మేమైతే ఎక్కువసేపు లేము, జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ ఇంకా టెంపుల్కి వెళ్ళి మేము టెంపుల్లో దర్శనం తీసుకుంటున్నాం అండి. సో ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే బయలుదేరాము. చూసారా మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇంకా పాదాలకి మొక్కేసుకొని ఇంకా బయలుదేరుతున్నాము కొండపైకి. ఇక్కడ చిలుపూరుగుట్ట అనేది వెంకటేశ్వర స్వామికి చాలా ప్రసిద్ధికరమైన గుడి అండి. ఇక్కడ ఏమంటే మనకు వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నప్పుడు చాలా అప్పులు అయినాయి కాబట్టి ఆ అప్పులు ఎలా తీర్చాలి అనే బుగ్గులు దిగులతో భయంతో స్వామివారు ఇక్కడ వచ్చి ఉన్నారండి. ఒక కొండ గుహలో నలభై ఒక్క రోజులు అక్కడే ఉన్నారు. ఇక్కడ చూపించే టెంపుల్లో పాదుకులు వదిలేసి ఇంకా కొండపైన వెళ్ళి స్వామివారు ఒక గుహలో ఉన్నారండి. కొన్ని రోజుల తర్వాత కుబేరుడి నుంచి నీ అప్పు కొంచెంగా ఉపశమనం అయింది అని ఒక వార్త వినగానే స్వామివారు ఇక్కడ వచ్చి కొండకి కొండలో ఉన్నారండి. సో ఇదే మీకు చూపిస్తున్న టెంపుల్. సో లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. నాకు అంత క్లారిటీగా ఇంకా స్టోరీ తెలీదు, కా కొంచెంగా నాకు తెలిసింది ఏదో చెప్పాను. సో ఇంకా టెంపుల్లో అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా మేము స్వామివారికి టోకెన్ తీసుకుంటున్నామండి. దర్శన టో దర్శనం చేయించడానికి ఒక టోకెన్ ఉంటుంది. సో మేమైతే అది తీసుకుంటున్నాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎరుపు ఎల్లో కలర్ది, అవి మనం ఏమైనా మనసులో అనుకొని మన కోరికలు సంకల్పం చేసుకొని దేవుడి దగ్గర పెట్టి ఇస్తారండి. తర్వాత మనం అక్కడ కట్టేసి రావాలి. ఆ ముడుపు పైన మన పేర్లు రాసి కట్టాలండి. సో మనకు అనుకున్న కోరికలు జరిగిన తర్వాత ఆ ముడుపు అనేది మనమే వెళ్ళి ఉప్పాలి. సో నేను కూడా లాస్ట్ టైము నేను ఒకటి అనుకున్నాను, నాకు అయ్యింది. సో ఇది సెకండ్ టైం అండి నేను వెళ్ళడము. సో ఇప్పుడు కూడా ఒకటి అనుకొని నేను కట్టేశానండి స్వామివారికి ముడుపు. సో ఇలాగా స్వామివారు ప్రతి ఒక్కరి కోరిక తీరుస్తారండి. ఇక్కడికి వచ్చిన భక్తాదులకి ఏమైనా ఉన్నాయి అప్పు సమస్య కానీ, ఆరోగ్య సమస్య, ఇంట్లో సమస్య, ప్రతి ఒక్కదానికి ఇక్కడ వెళ్ళిన తర్వాత చాలా మంచిగా జరుగుతుంది. చూసారా, ఇంక పేర్లు అయితే రాసేసి స్వామివారికి ముడుపు కట్టానండి. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. జనాలు కూడా చాలా ఉన్నారండి, చాలామంది వస్తారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే. ఇంకా ప్రసాదం కౌంటర్ దగ్గర ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నామండి. సో లడ్డు పులిహోర ఉంటుంది. సో పులిహోర అయితే ఇంకా కొంతసేపు టెంపుల్లోనే కూర్చొని ప్రసాదం తిని ఇంకా బయటికి వచ్చేసాము. సో బయట అయితే ఇలా ఉంది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గోపురం అండి ఇది. ఇంకా బయట అయితే ఇక్కడ ఒకటి మీకు పైన కొండ కనిపిస్తుంది, స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ పైన వెళ్తేనే వెంకటేశ్వర స్వామి గుహలో ఉండేది కనిపిస్తుందండి. సో పైన వెళ్తూ వెళ్తూ స్టెప్స్ అంత సరిగ్గా లేవన్నారు. సో అందుకే మేము పైకి వెళ్ళలేదు, ఇక్కడ దాకే ఉండి దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే కోతులు అయితే మామూలుగా ఉండవు. మీరు ఒక్క మీరు వెళ్తే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఏం పట్టుకున్నా చేతిలో లాగేసుకుంటాయండి, అంత ఇదిగా ఉంటాయి కోతులు. సో జనాలు రష్ అయితే ఇలా ఉన్నారు మేము వెళ్ళిన రోజు. దో అక్కడ కనిపిస్తుంది కదా వెంకటేశ్వర నామము, అక్కడ స్వామివారు నివసించారు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తుండండి.